Andhra Samachar T V news కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరులో నకిలీ మద్యంపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన. ఈ రోజు పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ప్రైవేటు బస్టాండ్ నుంచి ఎక్సైజ్ శాఖ కార్యాలయం వరకు రాష్ట్రంలో నారావారు అమలు చేస్తున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా ప్రజలందరూ క్షేమంగా ఉండాలని మా రాష్ట్ర నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి సూచనల మేరకు నియోజకవర్గ పరిధిలో మేమంతా నకిలీ మద్యంకు నిరసనగా ర్యాలీలు, ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు M P P Bhaskar Reddy, municipal chairman Aleem Basha మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యాన్ని అరికట్టడంలో విఫలమైందన్నారు. ప్రజల క్షేమాలు మర్చిపోయి ఈ ప్రభుత్వం సంపాదనే ధ్యేయంగా పెట్టుకుని నకిలీ మద్యం ఎక్కడికక్కడ ఊర్లలో తయారు చేసి పేద ప్రజల జీవితాల్లో అడ్డుకుంటున్నారని అన్నారు. ఇటీవల రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నకిలీ మద్యం అసహజంగా పెరిగిపోయింది. ముఖ్యంగా పేద మధ్య తరగతి ప్రజలు తీవ్రమైన ప్రమాదానికి గురవుతున్నారు. పుంగనూరు ప్రాంతంలో ప్రజలు, రాజకీయ పార్టీల నాయకులు కల్తీ మద్యం ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఇటువంటి ర్యాలీల ద్వారా ప్రజల్లో అవగాహన పెంచే తోడ్పాటు సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది. అనంతరం ఎక్సైజ్ శాఖ సిఐ సురేష్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో నారావారి అమలు చేస్తున్నటువంటి కల్తీ మద్యానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశానుసారం, మిథున్ రెడ్డి గారి సూచనల ప్రకారం పుంగనూరు నియోజకవర్గ పరిధిలో ఈరోజు నకిలీ మద్యానికి నిరసనగా మేమంతా కూడా ర్యాలీ, ధర్నాలు, రాస్తారోకలు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల యొక్క క్షేమాలను కూడా మర్చిపోయి ఈ ప్రభుత్వం సంపాదనే ఒక ధ్యేయంగా పెట్టుకొని నకిలీ మద్యాన్ని ఎక్కడికక్కడ ఊర్లో అంతా కూడా తయారు చేసి పేద ప్రజల మీద ప్రయోగాలు ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నిటిని కూడా నశించాలి. ఎందుకంటే పేద ప్రజలు ఏదో కూలీ నాలి చేసుకొని సాయంత్రం ఏదో తన ఒళ్ళు నొప్పుల కోసం ఏదో తాగాలనుకుంటే ఈ నకిలీ మద్యం వలన వాళ్ళ ఫ్యామిలీలే నాశనమయ్యే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ నకిలీ మద్యాన్ని అరకట్టండి, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని క్షీణించకుండా ఈ మద్యాలన్నింటినీ కూడా నిరక నిలువరించి మాకు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ప్రజల యొక్క ఎక్కడ ఈరోజు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఏర్లే పారుతున్నది మద్యం. అది కూడా మన ప్రభుత్వం తరఫున అయితే ఏదైనా ఉంది అనుకుంటే అట్లా కాదు, ఏ ఊరికి ఆ రోజు ఆ ఊర్లో డంప్ యార్డులు పెట్టి మద్యాలు సరఫరా చేసుకొని ఇస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే నిషేధించాలని చెప్పి కూడా ఈ రోజు మా పార్టీ తరఫున మేమందరూ కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పుంగనూరు మాజీ రాష్ట్ర మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు రామచంద్రారెడ్డి అన్న గారి, అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథున్ అన్న గారి సలహాల సూచనల మేరకు ఈరోజు ఈ నారావారి సారా అనే కార్యక్రమము చేపట్టడం జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో మహిళలు మేమంతా పాల్గొని దీనివల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది ఆరోగ్యాలు పాడు పాడవుతున్నాయి అనేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమిటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇంతకుముందు మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదేదో చెప్తా ఉండ్రి సారా ఈ వైన్ షాపుల మీద. ఈరోజు మన పక్క నియోజకవర్గం తంబళ్ళపల్లిలోనే వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ ఫ్యాక్టరీలు పెట్టుకొని నకిలీ మందుని విక్రయించడం జరుగుతూ ఉంది. ఇదంతా మీరు గమనిస్తూ ప్రజలు గమనిస్తున్నారు. దాదాపు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సారా తాగి ఇరవై ఐదు మంది చనిపోవడం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మీరంతా ప్రజల ఆరోగ్యాలని వాళ్ళ ప్రాణాలని కాపాడే విధంగా దీనిపై దీనిపైన చర్యలు తీసుకోవాలనేసి కోరుకుంటున్నాను.